విష్ణు మహేశ్వర్లు ముగ్గురు ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మీకు మరీ మరీ కృతజ్ఞతలు.
అని విజన్ పార్టీ అని చెప్పి ఈ రోజున స్లోగన్స్ వస్తూ ఉన్నాయి.
మనం ఈరోజు స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే ఈ స్వాతంత్రం, ఈ స్వాతంత్రం వెనక ఎంతో మంది ప్రముఖుల యొక్క జీవితాలు పణంగా పెట్టి వారి యొక్క స్వాతంత్రాన్ని సాధించడం జరిగింది. అందులో ప్రముఖులుగా మనం ఈ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని మనము గుర్తుంచుకోవాలి. అతివాదులు, మితవాదులు అని చెప్పేసి రెండు వర్గాలుగా ఆ రోజుల్లోనే రెండు వర్గాలుగా చేరి వాటి స్వాతంత్రం కోసం పోరాడారు. ప్రముఖులందరూ మాట్లాడారు చాలామంది హిస్టరీ గురించి. ఇంకా దాని గురించి మళ్ళీ రిపీట్ చేయడం నేను కొత్త పదం మాట్లాడుతున్నాను నేను. అయితే అతివాదులు, మితవాదులు అంటే గాంధీ గాంధీ తత్వంతో ఒకళ్ళు మితవాదులు అనమాట. అతివాదులు ఏంటంటే మన సుభాష్ చంద్రబోస్ లాగా బతిలాడేది ఏంది, తెచ్చుకోవాలి మనదే అని చెప్పేసి వాళ్ళని తరిమి కొట్టాల్సిందే, మన దేశానికి వచ్చి వాళ్ళ డిమాండ్ ఏందని ఆ రకంగా బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేసినటువంటి ప్రముఖ వ్యక్తి అనమాట. ఆయన ఐపీఎస్ చదివి ఆ రోజుల్లోనే ఐపీఎస్ చదివి ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి ప్రత్యేకంగా ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఒక సైన్యాన్ని తయారు చేశాడు ఆయన. ఒక సైన్యాన్ని, ఆ సైన్యాన్ని తయారు చేయడానికి కోసం వాళ్ళకి ట్రైనింగ్, ఇట్లాంటి వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. ఇక్కడ నిర్బంధం ఉంది, వాళ్ళంతా కూడా అప్పుడు బ్రిటిష్ వాళ్ళు అణిచివేత ధోరణిలో ఉన్నారనమాట. ఆ ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని చాలా మందిని, తర్వాత విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ మొబిలైజ్ చేసి వేరే దేశంలో వేరే కంట్రీలో ట్రైనింగ్ ఏర్పాటు చేసి ఆజాద్ హింద్ ఫౌజులో ట్రైనింగ్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ అంత శిక్షణ అనమాట. ఫైరింగ్లో కానీ, మందుగుండు వాడటంలో కానీ, యుద్ధంలో కానీ అన్నిట్లో కూడా వాళ్ళకి బాగా ట్రైనింగ్ ఇచ్చి అక్కడి నుంచి మనకి ఈశాన్య రాష్ట్రాల ద్వారా అంటే మా నాగాల్యాండ్, మణిపూర్ ఆ ఏరియాలో నుంచి మనకి మన దేశంలోకి తీసుకొచ్చేసి ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు వాళ్ళని పంపించి అక్కడి నుంచి పబ్లిక్లో బాగా మొబిలైజేషన్ చేసి దాని మీద తిరుగుబాటు ధోరణి తీసుకొచ్చి అందరిలో కూడా అవేర్నెస్ కల్పించి ఈ రకమైనటువంటి మనము ఆ స్వాతంత్రం సాధించడంలో ప్రముఖ పాత్ర వహించినారు. వారికి జననమే కానీ మరణం తెలీదు. నిజంగా చెప్పాలంటే ఈ రోజు కూడా ఆయన మరణించినటువంటి తేదీ ఎవరికీ తెలియదు, అది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. అలాగా సముద్రంలో కూలిపోయినటువంటి దాంట్లో చనిపోయినారు అనుకుంటున్నారు కానీ ఆయన చనిపోయినాడా లేదా, ఆయన ఎందుకంటే చాలా దూరం ఈదగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వ్యక్తి, ఆ రోజే చనిపోయినాడని మనం ఇతిమిద్దంగా మనం కరెక్ట్గా చెప్పలేము. అందుకనే మనము ఆయన యొక్క వర్ధంతిని మనం ఎవరు కూడా జరుపుకోము. జననం మాత్రం ఓన్లీ ఓన్లీ ఆయన యొక్క జయంతిని మాత్రమే జరుపుకుంటాము. కాబట్టి ఎంతో మంది మహనీయులు ఈరోజు మనం మూడు జెండాలకి మనము సెల్యూట్ చేసి ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే ఇలాంటి మహనీయులందరూ కూడా ఎంతో వాళ్ళ యొక్క ప్రాణ త్యాగానికి ఇది ప్రతిరూపం. కాబట్టి అందరూ కూడా మీరందరూ మనం స్వేచ్ఛా వాయువులను పీలుస్తున్నాం, ఈరోజు మాట్లాడగలుగుతున్నాం, ఈరోజు ఏదైనా చేయగలుగుతున్నాం అంటే ఇదంతా కూడా మన స్వాతంత్రం స్వాతంత్రం వల్ల. కాబట్టి ఈ స్వాతంత్రం సాధించినటువంటి ప్రముఖుల్లో మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. కాబట్టి యువతంతా కూడా పూర్తిగా తీసుకొని ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా చేయాలా. ఏ రకమైనటువంటి కార్యక్రమాల్లో కూడా పబ్లిక్, ఎందుకని ఇందాక చాలా మంది ప్రముఖులు చెప్పారు ఏమంటే మా మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి. కాబట్టి ఎదుటి వారికి మనం సహాయం చేయటం అనేది అలవర్చుకోవాలా, అలాగే మన దేశభక్తి కూడా పెంచుకోవాలా. ఈరోజు మేము వాస్తవంగా చెప్తున్నాం, మరి మీ అందరికి ఉందో లేదో కానీ మేము జాతీయ జెండాకి సెల్యూట్ చేసిన రోజు మా రోమాలు నిక్కబొడుచుకుంటాయి. నిజంగా చెప్తున్నాను, ఆ రకమైన గూస్ బంప్స్ వచ్చేస్తాయి, కళ్ళమట కూడా నీళ్ళు వచ్చేస్తాయి, అంటే చెమరుస్తాయి అనమాట. అంటే ఈ రకమైనటువంటి ఇంత మనం ఆనందంగా ఈ రకంగా మనం జీవిస్తున్నాము అంటే ఇదంతా కూడా ఆ ప్రముఖుల యొక్క వాళ్ళ త్యాగాలు. కాబట్టి వాళ్ళ త్యాగాల్ని మనం స్మరించుకోవాలా, అలాంటి వారిని గుర్తించుకోవాలా. అలాంటి వారిని మనము ప్రతి సందర్భాల్లో కూడా, ఇప్పుడు మీరు ఇందాక ఒక ఉపాధ్యాయులు చెప్పారు, ఇలాంటి విగ్రహాలని మనము ప్రోత్సహించాలా. ఇలాంటి విగ్రహాలు ప్రతి పట్టణంలో కూడా ఏర్పాటు చేయడానికి మనం అందరూ కూడా, మన ప్రముఖులందరూ కూడా దానికి సహాయ సహకారాలు అందించాలా. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి ఈ కమిటీ మెంబర్స్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నన్ను పిలిచినందుకు మరొకసారి పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నేతాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాంతి శుభ జయంతి వేడుకల్ని నూట ఇరవై ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకల్ని నేతాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆ శుభ సందర్భంగా ఈరోజు మహనీయుడైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని, వారి యొక్క స్ఫూర్తిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువతలో అందరిలో దేశభక్తి కలగే విధంగా ప్రేరణ చేస్తూ సంస్థ ముందుకెళ్తూ పనిచేస్తుందని తెలియపరుచుకుంటూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాల్ని మరింత అద్భుతంగా నిర్వహిస్తామని చెప్పనేసి తెలియపరుచుకుంటున్నాం. జై హింద్, జై నేతాజీ.
అమరం ఎరగినటువంటి జయంతి చేసుకున్నటువంటి మహానీయుడు మన సుభాష్ చంద్రబోస్ గారికి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రజలకి, భారతదేశ ప్రజలకి అందరూ కూడా ఆయన ఆయన అవలంబించినటువంటి ఏదైతే తెలివితో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలు ఆడించాడో, అందరూ ఒక పందాతో స్వతంత్ర సమర సమరంలో నడిస్తే మనం మన హక్కుల కోసం, అదేవిధంగా మనం బలమైనటువంటి శక్తిగా ముందుకెళ్తేనే ఆయుధ పోరాటం ద్వారా మన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావచ్చు. మనం విమర్శించవచ్చు, విమర్శతోనే మనం ఏదైనా కానీ సాధించవచ్చు.
అవతల వారిని గడగడలాడించినటువంటి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మా సుభాష్ చంద్ర నేతాజీ గారికి, అదేవిధంగా భారతదేశంలో చాలా మందికి వర్ధంతి ఉంటుంది, కానీ వర్ధంతి లేని వ్యక్తిగా ఈరోజు జయంతి చేసుకున్న మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి జయంతి సందర్భంగా ఘన నివాళి అర్పిస్తూ జై సుభాష్ చంద్రబోస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.